కాదు, డాన్స్ క్లాసులు పెడుతుంటావు లేపే.
<laughs> యాక్చువల్లీ ఏం జరుగుతుందంటే అన్న, ఫస్ట్ ఇంటర్వ్యూ మనం డాన్స్ క్లాస్‌లోనే పెట్టాం. అక్కడ బాగొచ్చారు జనాలు.
దానికన్నా ముందు ఇంకో డాన్స్ క్లాస్ ఉండేది నీకు.
అది ఖమ్మంలో అది హైదరాబాద్‌లో ఫస్ట్ అదే.
ఆ! ఆ! హైదరాబాద్‌లో ఫస్ట్ అదే.
ఫస్ట్ అదే.
హ్మ్.
అక్కడ ఏమైపోయింది, ఎక్కువ మంది జనాలు అయిపోయేసరికి డాన్స్ చేస్తుంటే అది ఆ బిల్డింగ్ మొత్తం షేక్ అవుతుందని చెప్పి ఓనర్ గొడవ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
పక్కన మళ్ళీ చదువుకునే వాళ్ళకి ఇచ్చారు. అంటే సంథింగ్ స్టడీకి ఇచ్చారు.
అవును. హ్మ్.
స్టడీయా డాన్సా అంటే నేను కూడా స్టడీయే అంట.
హ్మ్.
చదువుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని.
హ్మ్. హ్మ్.
ఇటు ఇది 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 నా కెరియర్, దీన్ని వదులుకోలేను.
హ్మ్.
అలా అని నాకేం చేయాలో అర్థం కాలే.
హ్మ్.
ఇక సర్లే ఇక్కడ కాకపోతే మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, చదువుకున్న వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలని చెప్పి నేను అక్కడ నుంచి తీసేసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత గ్రాండ్ ఓపెన్ చేసి శేఖర్ మాస్టర్ని పిలిపించి అదే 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 ఓపెన్ చేశాను.
ఆ!
మొత్తం 100 మంది డాన్సర్లు వచ్చారు.
హ్మ్.
వాళ్ళ కోసం సపరేట్ హాస్టల్ పెట్టాను.
హ్మ్.
బాగా రన్ అయింది. లాక్డౌన్ పడింది. <chuckles> మూడు అదే సెకండ్ లాక్డౌన్ 3 నెలలు పడింది.
<laughs> అవును. హ్మ్.
ఎంత సంపాదించాను, మళ్ళీ అంతా వాళ్ళకే పెట్టిన.
హ్మ్.
అంటే వాళ్ళు ఇప్పుడు నా కోసం వచ్చిన వాళ్ళని నేను పంపించకూడదు, వదిలేయకూడదు అట్లా.
హ్మ్. ఆ!
ఆ లాక్డౌన్లో ఎక్కడికైనా వెళ్తారో కూడా తెలియదు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా 3 నెలలు వాళ్ళు ఇచ్చిన డబ్బులే నేను వాళ్ళకే ఇంకా ఫుడ్ పెట్టుకుంటూ పెట్టిన తర్వాత ఇక తీయాల్సి వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
అది మళ్ళీ పెట్టా.
ఓకే. హ్మ్.
పేరెంట్స్ ఏమంటున్నారు, నువ్వు ఉంటేనే మేము జాయిన్ చేస్తాం అంటున్నారు.
ఆ!
నేను ఎలా ఉంటాను, అసిస్టెంట్స్ ఉంటారండి, చిన్నపిల్లలకి అసిస్టెంట్స్ ఉంటారు, వాళ్ళు నేర్పిస్తారు.
ఆ! హ్మ్.
నేను కూడా ఉంటాను. ఒక 1-2 డేస్ ఉండనేమో, వర్క్ ఉన్నప్పుడు నేను అక్కడికి వెళ్తాను, లేనప్పుడు నేను ఇక్కడే ఉంటానంటే, మీరుంటే నేను జాయిన్ చేస్తా, లేదంటే లేదు అన్నారు.
హ్మ్.
ఇక దానివల్ల
ఇప్పుడేం పెట్టట్లా.
అమ్మో!
ఇంకా.
ఆన్లైన్ క్లాసెస్ పెట్టుకుందాం అని చూస్తున్నాను.
ఒకవేళ ఇప్పుడు నేను డాన్స్ క్లాస్ పెట్టాననుకో, నేను క్లాస్ నీకు మొత్తం సెట్ చేసి ఇచ్చా.
హ్మ్.
నువ్వేం చేస్తావు? నువ్వు చూసుకుంటావా?
లేదు చూసుకోలేను.
<laughs>
అలా చూసుకోలేను. వీక్లీ ఒక 2 డేస్, 3 డేస్ అట్లయితే నేను చేసుకుంటాను ఖచ్చితంగా.
హ్మ్. ఆ! అలానే. ఓకే. ఓకే.
హ్మ్.
ఓకే.
వీక్లీ ఒక 2 డేస్ నువ్వు చూసుకోమన్నావనుకో, నేను వస్తాను.
హ్మ్.
ఆ 2 డేస్ పర్ఫెక్ట్. ఆ విషయంలో మాత్రం పక్కా. డెడికేషన్ వర్క్ విషయంలో నువ్వు ఏది చెప్పినా గానీ నేను ముందుంటా.
హ్మ్. ఓకే.
హ్మ్.
<clears throat> YouTube ఏమైంది? సాంగ్స్ చేసేవాడివి. అది కొన్ని రోజులు చేసావు. మళ్ళా అది కూడా అలాగే ఆపావు. అంటే ఏదైనా.
నాకు తెలీదన్న అసలు యాక్చువల్లీ యూట్యూబ్ గురించి అసలు ఏంటి ప్రాసెస్ కూడా నాకు తెలీదు.
ఆ!
స్టార్టింగ్ యాక్చువల్లీ ఆ సాంగ్ నేను ఎందుకు చేశా అంటే అన్న, నేను చేయగలుగుతానా లేదా?
హ్మ్. హ్మ్. ఓకే. కొరియోగ్రఫీ గాని, వీడియో.
కొరియోగ్రాఫింగ్ గానీ, వీడియోగ్రఫీ గానీ, కెమెరా టేకింగ్ నాకు తెలుసా తెలీదా?
ఆ! ఓకే.
ఏదైనా గానీ మనం తెలుసుకుంటేనే అది చేయగలుగుతామో లేదో తెలిసిద్ది.
అవును. అవును. అవును.
పక్కనోడి డబ్బులు లాస్ చేయడం కంటే ఆ టైంలో నేను సంపాదిస్తున్నా కాబట్టి నా డబ్బులతో నేనే చేసిన.
అవును. ఓకే.
నాకు ఇష్టమైన సాంగ్ అది.
హ్మ్.
ఓకే. నాకు అర్థమైంది. ఇట్లుంటది. ఇట్లా చేయాలి.
హ్మ్.
ఇట్లా ఈ కెమెరా ఇలా కెమెరా మీదే ఉంటదంతా.
హ్మ్.
లెన్స్ అయ్యి ఉంటాయి. ఓకే చూసుకోవాలి.
హ్మ్.
టేకింగ్స్ చూసుకోవాలి. ప్రతి ఒక్కటి దాన్ని ఎలా కొరియోగ్రాఫింగ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అన్నీ ఆ ఒక్క సాంగ్‌లోనే నేర్చుకున్నాను నేను.
ఓకే.
అప్పుడు అర్థమైంది.
ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు మీరొచ్చారు.
హ్మ్.
నన్ను నమ్మి సాంగ్ ఇస్తారు.
హ్మ్.
దాన్ని నేను నాకేదో వస్తున్నాయి డబ్బులు వస్తున్నాయి కదా అని నేను ఏది పడితే అది తీస్తే బాగోదు కదా!
ఆ! ఆ! అవును. అదే.
న్యాయం చేయాలని చెప్పి నేను ఇది నా డబ్బులు ఖర్చు పెట్టుకొని తీసి నా ఛానల్ ఓపెన్ చేసుకొని పెట్టినా.
హ్మ్. బా ఎళ్ళింది కదా!
బాగా వెళ్ళింది.
హ్మ్.
అది 10 మిలియన్స్ దాకా వెళ్ళింది.
అవును.
దాని తర్వాత ఇప్పుడు బయట చేసిన వెబ్ సిరీస్ సాంగ్స్ కానీ, లేదా యూట్యూబ్ సాంగ్స్ కానీ అప్పుడు నాకు అర్థమైంది కాబట్టి ఇంకా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన.
హ్మ్. మళ్ళీ దాని తర్వాత నీకు ఛానెల్ నుంచి సాంగ్స్ వచ్చాయా? ఈ కొరియోగ్రఫీ చేయని? మా ఫేవరెట్ సాంగ్స్
యూట్యూబ్ ఛానల్ నుంచి రాలేదు. అంటే లేదు, యూట్యూబ్ సాంగ్ నుంచి రాలేదు.
ఓకే.
ఈ నా ఛానల్లో ప్రయత్నం చేసుకున్నా. దాని తర్వాత 2-3 వచ్చినాయి. అవి బాగా చేసాం. అవి కూడా బాగానే వెళ్ళినాయి.
నేను కూడా సాంగ్స్ చేశాక నాకు అర్థమైందనమాట. ఓకే. బ్యాక్‌లో ఇలా ఉండాలి. మొత్తం ఫ్రేమ్‌లో కనబడాలి.
<laughs> ఎట్లుందన్న నరకకూడదు కదా.
అమ్మో! నరకం కాదు అసల అది ఈ 2 ఎగిరిపోయేవి.
బా
నల్లయిపోయేవాడిని. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అప్పుడే చేతులకి ఏమయ్యేవో తెలీవు. సడెన్‌గా ఇలా పడేసేయి.
సడన్ సడన్ పట్టేస్తాయి.
అమ్మా!
మీరు కూడా చేశారు కదన్న హనుమాన్ సాంగ్ అయితే మీరు బాగా చేశారు అన్న.
అవును. నువ్వు ఫోను చేసావు కదా నాకు.
ఫోన్ చేసి నాకు బాగా అనిపించింది.
బా చేసావు సాంగు. హ్మ్.
అంటే మీ సైడ్ నుంచి నేను అది ఎక్స్పెక్ట్ చేయలే.
కదా!
మీరు అది చేయంగానే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
అవును.
అరే నేను ఎల్లుంటే బాగుండు, శివన్న బాగా చేస్తున్నాడా, మనం ఎల్లుంటే పక్క మనం విన్ అయ్యాం.
ఆ! <laughs> పక్కా పక్కా కదా! అండ్ యాక్చువల్లీ అండ్ ఏమైందంటే మ్యాటరు నేను డాన్స్ చేస్తానని మనోళ్ళు వేరే కొరియోగ్రాఫర్‌లకి ఇలా అడుగుతుంటే, అమ్మో!
మీ బాబీ కూడా బాగా చేస్తాడు.
ఆయనకా వద్దా?
<laughs>
ఆయనకా నా వల్ల కాదు, నా వల్ల కాదని ఎళ్ళిపోయారు. బాబీ ఒక్కడే వచ్చాడు ముందుకి.
అదే అన్న.
ఆ! అడుగుతుంటే బాబీ ఒక్కడే వచ్చాడు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు చేయనన్నారు.
నాకు వేరే వాళ్ళు ఇచ్చినా నేను తీసుకునేవాడిని కాదు, మిమ్మల్నే తీసుకుంటా.
హ్మ్.
ఎందుకంటే అన్న డ్యాన్స్ అంటే మెయిన్గా మీరు హెవీగా డ్యాన్స్ చేయటం కాదు, కొరియోగ్రాఫింగ్ అంటే మనం చాలా దాంట్లో చాలా చేయొచ్చు మనం.
హ్మ్. హ్మ్. అవును. డాన్స్ ఒకటే లైఫా? ఇంకేమైనా ఏమైనా ఉందా? నీకు తెలియని కళా పోషకాలు ఏమైనా ఉన్నాయా?
<chuckles> ఏముండే అన్న డ్యాన్స్ ఒకటే లైఫ్ అండ్ యాక్టింగ్ ఇష్టం అన్నమాట చాలా.
డాన్స్. హ్మ్. అప్పట్లో యాక్టర్ అన్నావు, హీరో అన్నావు.
ఒకటి చేసా కదా, ఒక సినిమా చేశాను.
హ్మ్.
చాలా అనిపించి ఒక్కటి చేద్దాం అనుకున్నా, ఒకటి చేసిన థియేటర్లో మన పాల్వంచ ఖమ్మం సైడ్ పడింది చాలు అంతే.
హ్మ్. హ్మ్. అంతే.
ఇక నేను అదేదో హీరో అయిపోవాలి అట్లని లేదు.
హ్మ్. హ్మ్.
యాక్టింగ్ మీద అది సైడ్ క్యారెక్టర్ పక్కన చిన్న క్యారెక్టర్ అయినా కానీ యాక్టింగ్ బేస్ ఉంటే అది చేస్తాను నేను, అది ఏదైనా చేస్తా.
హ్మ్. అంతే. ఓకే.
అంటే మనకి యాక్టింగ్ ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి.
హ్మ్. నీ లవ్ స్టోరీ. <laughs>
<chuckles> ఎందుకులే అన్న లవ్ స్టోరీలు.
ఏ? కాదు. మీరు అఫీషియల్‌గా పెట్టారు.
ఏం పెట్టినావు అఫీషియల్గా?
అఫీషియల్‌గా తెలుసు కదా జనాలందరికీ.
ఏం తెలుసు అన్న?
ఈ ఈ ప్రియా ఈషాది.
లేదు ఇప్పుడు
ఈషా ఏమైంది?
ఏం కాలేదు.
బ్రేకప్పా? కలిసున్నారా?
లేదు. హ్మ్.
<laughs>
ఏంటి? అన్న అది అదొక ప్రోగ్రామ్ అన్న.
ఆ!
ప్రోగ్రామ్‌లో వాళ్ళు చెప్పింది మేము ఇప్పుడు సుధీర్, రేష్మి లవర్స్ అని నమ్ముతారు.
హ్మ్. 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 హ్మ్.
కాదు కదా!
అవునా?
అట్లనే ఏం తను.
అచ్చా!
ఆ! లవర్స్ ఏం కాదు. జస్ట్ ప్రోగ్రామ్ వరకు.
హ్మ్.
హ్మ్. నువ్వు నవ్వకన్నా. యాక్చువల్లీ తను చాలా మంచి అమ్మాయి.
ఆ!
ఆ విషయంలో చాలా అంటే చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
మనమే వేస్ట్ గాళ్ళం కాబట్టి తను ఇప్పుడు హ్యాపీగా ఉంది.
<chuckles> మరి ఆ రూమర్స్ అన్నీ ఇవన్నీ తప్పా?
హ్మ్.
మీరు రిలేషన్ అని ఇవన్నీ లవర్స్.
ఆ!
తర్వాత బ్రేకప్ అయిందని. ఆన్సర్ చెప్పు ఇలా.
నవ్వుతున్నావు. ఏం చెప్పాలన్నా ఆన్సరు?
కాదు. ఆన్సర్ రావట్లేదేంటి? ఆ! ఊ అంటున్నా.
సరే చెప్తాను.
ఇప్పుడు దాకా బాగా మాట్లాడా.
అదే.
చెప్పులే. హ్మ్.
తనకి ఇప్పుడు మంచి లైఫ్ ఉంది.
హ్మ్.
తను హ్యాపీగా ఉంది.
హ్మ్.
మనం మాట్లాడి ఎందుకని చెప్పేసి అలా.
ఓకే.
హ్మ్.
ఆ టాపిక్ మేము ఎందుకు డిస్టర్బెన్స్ అని దాన్ని ఓకే.
హ్మ్.
అప్పట్లో అక్షయ్ ఖాన్, అక్షయ్ ఖాన్ అని ఫుల్ ఇది పెట్టారు.
ఆ! అవును.
దాని తర్వాత ఇదొచ్చింది. ఇప్పుడు అక్షయ్ నువ్వు ఇప్పుడు టచ్‌లో ఉన్నారా? మొన్న చాంపియన్స్‌లో అనుకుంటా కదా! మళ్ళీ మీరిద్దరు కలిసి డాన్స్ చేసింది. అదేనా?
ఆ! చాంపియన్స్ అప్పుడు.
కలిసున్నారా ఇప్పుడు మీరంతా?
ఆ! బట్ నార్మల్‌గా కలుస్తా ఉంటాం అన్న. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు.